చిలకలూరిపేట వద్ద జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఐదుగురు యువకులు మృతి చెందడంపై మాజీ ఎమ్మెల్యే వైసీపీ పీఏసీ మెంబర్ Bolla Brahmanaidu దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. వినుకొండ వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఘోర రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన ఐదుగురు యువకులలో వినుకొండకు చెందిన ముగ్గురు యువకులు ఉండటాన్ని గుర్తు చేస్తూ ఆయన విచారం వ్యక్తం చేశారు. రోడ్డు ప్రమాదానికి గల కారణాలు అధికారులు తేల్చాలని ఆయన డిమాండ్ చేశారు. కంటైనర్ ముందు కారు ఆపడం వల్లే ఈ ప్రమాదం జరిగినట్లు ఓ వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న విషయం తెలిసిందే.
చిలకలూరుపేట గుంటూరు వెళ్ళే ఆ వైపు వెళ్ళే రహదారిలో చాలా దారుణం జరగటం, ఆ దారుణంలో కూడా అతి దారుణంగా చిన్న వయసు పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల విద్యార్థులు, ఇంజనీరింగ్ స్టూడెంట్స్, ఆ యాక్సిడెంట్లో ఐదుగురు ఒకేసారి మరణించటం, ఆరో అబ్బాయికి దెబ్బలు తగలటం, హాస్పిటల్లో ఉండటం జరిగింది. ఇది నిజంగా ఇందులో వినుకొండకు సంబంధించినటువంటి వాళ్ళు నలుగురు ఉన్నారు ఆరుగురులో. ఒకరికి దెబ్బలు తగిలిని, ముగ్గురు వినుకొండకు సంబంధించిన నూజెండ్ల మండలం ములకలూరు గ్రామానికి సంబంధించిన ఒంగోలు యశ్వంత్ సాయి యశ్వంత్ సాయి అనే ఆ కుటుంబం, అదే గ్రామానికి సంబంధించిన శ్రీకాంత్, వాసు ఇద్దరు ములకలూరుకు నూజెండ్ల మండలం ములకలూరుకు సంబంధించినటువంటి వాళ్ళు. ఆ కుటుంబాలని వాస్తవంగా చెప్పాలంటే ఆ ఓదార్చే పరిస్థితి కాదు, శోక సముద్రంలో ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ప్రభుత్వం కూడా ఇవాళ వాళ్ళకి అన్ని విధాల ఆ కుటుంబాలకు సహాయం చేయాల్సిన బాధ్యత కూడా ఉంది. అది ఏది తేల్చకుండా అలా ఉంచితే అది మరి ఆ కుటుంబాలకి ఏం సమాధానం చెప్తారని నేను అడుగుతూ ఉన్నాను. కేవలం సడన్గా అంత పెద్ద ట్రాలీకి కారు క్రాస్ చేసి ఆపిండు కాబట్టే వెనకున్న బండి పూర్తి స్థాయిలో హైవేలో, నేషనల్ హైవేలో అలా ఆపటం తప్పు కాదా అని అడుగుతూ ఉన్నాను. అలా ఆపటం అనేది అలా ఆపింది కాబట్టే, అలా సడన్ బ్రేక్ కొట్టి నడి రోడ్డు మీద ఆపాడు కాబట్టే ఈ ఐదు కుటుంబాలు ఈరోజు ఆ శోక సముద్రంలో మునిగిపోయిన పరిస్థితి. వాళ్ళని, ఆ బిడ్డల్ని ఇరవై పంతొమ్మిది పద్దెనిమిది సంవత్సరాలు పెంచి ఇవాళ ఆ బిడ్డలు చేతికొచ్చిన బిడ్డలు కానరాకుండా పోయారు, ఇలా అయిపోయారు అని అంటే ఎంత బాధ ఉంటుంది ఆ బిడ్డలకి, ఆ కుటుంబాలకి. అది ఒకసారి.